అభిషక్తుడు దైవజనుడు ఏలియా గారు చక్కగా ఎంతగానో కష్టపడి ఎన్నో అద్భుతాలు చేస్తే తన యొక్క శిష్యుడు అంతే నమ్మకంగా భక్తి జీవితాన్ని కొనసాగిస్తూ ఆ దేవుని యొక్క కృపను రెండంతలుగా పొందుకుంటే తన యొక్క శిష్యుడు ఏమైపోయాడంటే చిన్న చేదైన వేరు రావడం వలన ఏమైపోయాడండి? అభిషేకాన్ని కోల్పోయాడు, కృపను కోల్పోయాడు, అభిషేకాన్ని కోల్పోయాడు, కృపను కోల్పోయాడు. కారణం ఏమిటి అని అంటే చేదైన వేరు రావడం వలన. ఈరోజు నీలో చేదైన వేరు వస్తే గనక దేవుని యొక్క కృపను కోల్పోతావు, దేవుని యొక్క అభిషేకాన్ని కోల్పోతావు, దేవుని యొక్క ప్రసన్నతను కోల్పోతావు. దేవుడు నీ జీవితంలో నా జీవితంలో చేయాలనుకుంటున్న కార్యాలు అన్నిటికి నువ్వు దూరం అయిపోతున్నావు. ఈరోజు ఆ చిన్న చేదైన వేరు, పాటలే కదా జరుగుతున్నాయి, ఆరాధన అప్పుడు వెళ్ళొచ్చులే అని చిన్న చేదైన వేరు. ఆరాధనే కదా జరుగుతుంది, కీర్తనలు చదివినప్పుడు వెళ్ళొచ్చులే అనే చిన్న చేదైన వేరు. కీర్తనలే కదా జరుగుతున్నాయి, కానుకలు వేసేటప్పుడు వెళ్దాం అనుకునేవారు కొంతమంది. కానుకలే కదా వేస్తున్నారు పాస్టర్ గారు వాక్యానికి లేచిన తర్వాత. ఇంకొంతమంది ఎలాగైపోయారు అని అంటే పాస్టర్ గారు చివరిలో ఆశీర్వాద ప్రార్థన చేస్తారు కదా, అప్పుడు వెళ్తే మాకు ఆశీర్వాదాలు వస్తాయి అనుకునే ఒక చిన్న చేదైన వేరు వలన వారు ఏమైపోతున్నారండి? దేవుని యొక్క అభిషేకాన్ని వారు కోల్పోతున్నారు, దేవుని యొక్క ప్రసన్నతను వారు కోల్పోతున్నారు, దేవుని యొక్క పరిస్థితులను వారు కోల్పోతున్నారు.